విశ్వబ్రాహ్మణ సంఘ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం సీనియర్ నాయకులు తణుకు జయచంద్ర ప్రసాద్, ఉమ్మడి జిల్లా గౌరవ అధ్యక్షుడు నవర రామారావు, ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ దార్ల శ్రీను పేర్కొన్నారు. కాకినాడలో కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ ఎన్నికల ఆత్మీయ సమ్మేళనం ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి కన్వీనర్ ఆవుపాటి ఉమాశంకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంఘాలు పటిష్టంగా ఉన్నప్పుడే డిమాండ్లు సాధించుకోగలమన్నారు. అనంతరం కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం, చిన్నబ్బాయి, సత్యనారాయణ, వీర్రాఘవులు, రాంబాబు, మండల అధ్యక్షులు, కార్యదర్శులు, పట్టణ అధ్యక్షులు పాల్గొన్నారు.
దాదాపు పద్దెనిమిది మంది మండలాధ్యక్షులు రావటం జరిగింది ఇక్కడికి. అంచేత వాళ్ళతో అభిప్రాయం తీసుకుని ఏకాభిప్రాయంగా ఒక ఎన్నిక జరపాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము ఏర్పాటు చేయడం అనేది సభ. అంచేత అందరూ సహకరించి దాని ప్రక్రియ పూర్తి చేస్తారని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు doctor T Jayachandra Prasad, Desi degree college వ్యవస్థాపకుడిని, తర్వాత ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్ని.
ఈ మీటింగ్ వేయడానికి ముఖ్య కారణం పెద్దలు చెప్పారు, నేను కూడా చెప్తున్నాను. కాకినాడ జిల్లాకి రెండు సంవత్సరాల నుంచి జిల్లా ప్రెసిడెంట్ అంటూ లేడు. లేకపోయిన తర్వాత కొంతమంది ఉంటా ఉన్నారు, కొంతమంది ఉండన్నారు. నన్ను ఇక్కడ ఇబ్బందులు పెట్టి ఏదో చేశారు. ఈ వయసులో నేను నా తోటి సహోదరులు కూడా ఎంతో కష్టపడి తిరిగాం. తిరిగి అధ్యక్షులు వేయాలన్న ఉద్దేశం మీద మేము ఈ మీటింగ్కి హాజరవ్వాల్సి వచ్చింది. ఈ వయసులో నేను తిరుగుతున్నానంటే నా జాతి బాగుండాలని చెప్పి చేసేస్తున్నాను తప్ప నా జాతి ఎప్పుడు వెలుగులోకి రావాలి. బాగా కిందకి దిగజారిపోయి ఉంది. అందరూ కలిసికట్టుగా పని చేస్తే అన్నీ బాగుంటాయి. ఎందుకంటే సార్ బాగుంటుంది. సంఘం అంటే అందరూ కలిసి పనిచేసేదే సంఘం. మీ అందరికీ తెలుసు. మీలే మీరే సమస్యలు తెచ్చుకోకండి, అందరూ కలిసే ఉండాలని నా కోరిక.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున కాకినాడ జిల్లాలో మరి ఈ యొక్క కమ్యూనిటీ హాల్లో, అంటే సంత మార్కెట్ అంటారు ఇక్కడ, సుమారు ఇరవై ఒక్క మండలాల నుంచి మనందరికీ ఆహ్వానం పంపితే పద్దెనిమిది మంది మండల ప్రెసిడెంట్లతోటి, అలాగే టౌన్లో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులతోటి ఇక్కడ ఒక నాయకత్వాన్ని అప్పచెప్పే దిశగా మేము ఇక్కడ పెద్దలుగా రావడం జరిగింది. అంటే జిల్లా అధ్యక్షుడు, మన కాకినాడ జిల్లా అధ్యక్షుడి కింద మరి దాంట్లో దాంట్లో భాగంగా ఇక్కడ అందరినీ కూడా అభిప్రాయ సేకరణ చేస్తే మరి ఒక ముగ్గురు రావడం జరిగింది. త్వరలోనే ఇది పూర్తయిన తర్వాత ఈ కాకినాడ జిల్లాకి విశ్వబ్రాహ్మణ సంఘాన్ని నుంచి మంచి దమ్మున్న నాయకుడిని ఈ జిల్లాకి ఇవ్వడానికి మేమందరం కృషి చేస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.